శత్రువుల భరతం పట్టడానికి ఆయా దేశాల రక్షణ రంగాలు వాడే పవర్ఫుల్ అస్త్రం ఇది. జలాంతర్గామిలో ఆయుధాలుంటాయి, కానీ డ్రగ్స్ను జలాంతర్గామిలో బట్వాడా చేయడం మీరు ఎప్పుడైనా విన్నారా? షాకింగ్ విషయం ఇది. డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ ఉన్న జలాంతర్గామిని అమెరికా పేల్చేసింది. ఆ డీటెయిల్స్ని ఇప్పుడు చూద్దాము. డ్రగ్స్ ముఠాలపై అమెరికా సైన్యం భారీ ఆపరేషన్ చేపట్టింది. డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తూ ఉన్న జలాంతర్గామిని పేల్చేసింది. ఈక్వెడార్, కొలంబియా నుంచి అమెరికా వైపు వస్తూ ఉన్న సబ్మెరైన్ అది. ఫెంటానిల్, ఇతర మాదక ద్రవ్యాలు ఉన్నాయన్న వైట్ హౌస్ సమాచారం మేరకు జలాంతర్గామిలోని ఇద్దరు ఉగ్రవాదుల్ని అలాగే మరో ఇద్దరిని మట్టుబెట్టారు. ఆ జలాంతర్గామిని పేల్చేశారు. జలాంతర్గామి పేల్చివేతపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. అమెరికా వైపు వస్తున్న సబ్మెరైన్ని ధ్వంసం చేశామని చెప్పారు. ఈ డ్రగ్స్ను సేవిస్తే 25,000 మంది అమెరికన్లు చనిపోయేవారు అంటున్నారు. డ్రగ్స్ అక్రమ రవాణాను సహించే ప్రసక్తే లేదన్నారు డొనాల్డ్ ట్రంప్. సముద్రంలోని నౌకలపై అమెరికా దాడులు చేయడం ఈ 2 నెలల్లో ఇది 6వసారి అని చెప్తున్నారు. ఈ దాడుల్లో ఇప్పటిదాకా 20 మంది చనిపోయారు. అయితే ఈ దాడులపై విమర్శలు కూడా వస్తున్నాయి. దిగువ సభ అయిన కాంగ్రెస్ అనుమతి లేకుండా సైనిక చర్యకు ట్రంప్ దిగడాన్ని విపక్ష డెమోక్రటిక్ సెనేటర్లు తప్పుపడుతున్నారు. నౌకల్లో డ్రగ్స్ ఉన్నాయని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయంటూ విపక్ష సెనేటర్లు ప్రశ్నిస్తున్నారు. కానీ డ్రగ్స్ ముఠాలను ఇప్పటికే విదేశీ ఉగ్రవాద సంస్థలుగా ట్రంప్ అభివర్ణించారు. ఈ కారణంతో ఈ దాడులకు మిలిటరీ వాడడాన్ని ట్రంప్ సమర్థించుకుంటున్నారు.